పందిని ఒక మతం వాళ్ళు అసహించుకుంటారు, పందిని ముట్టుకోరు, లేకపోతే పంది తిన్నోళ్ళని చంపరు, పంది వాళ్ళ మసీదులో కానీ అలా వస్తే చాలా ఫీల్ అయిపోతారు, అవునా కాదా? అలాంటప్పుడు మనం కూడా ఏం చేస్తాం, వాళ్ళ ఆచారాలకు రెస్పెక్ట్ చేసి మనం అలానే ఉంటాం. కానీ మరి గోవులు కూడా హిందువులకు పరమ పవిత్రంగా భావిస్తాం. హిందువు కాదు, ప్రతి మనిషికి కూడా గోవు అనేది చాలా అవసరం. గోమాతను పూజించాల్సిన అవసరం ఉంది, గోవుల్ని సంరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. తెలిసి కూడా మరి హిందువులను, హిందూ ధర్మాన్ని దాడి చేయాలి అన్నప్పుడు గోమాతలను హింస పెట్టడం ఎంతవరకు సమంజసం? ఒక మతానికి ఒక జంతువు పడదు అంటే విలువ ఇచ్చినప్పుడు, ఒక ధర్మం ఒక గోమాతను పూజిస్తుంది అని తెలిసినప్పుడు, తెలిసి దాన్ని హింసకు గురి చేయడం ఎంతవరకు సమంజసం? మరి రెండింటి కంపారిటివ్ ఇప్పుడు నేను చెప్పాలా వద్దా? చెప్పంగానే కొంతమంది కుహానా సెక్యులర్లకు, కొంతమంది మతోన్మాదులకు నా నెంబర్ పట్టుకొని ఫోన్లు చేయడమే పనిగా పని పాట లేనట్టు ఉంటారు. సరే, వాళ్ళు ఫోన్ చేస్తారని నేను నిజాలను చెప్పడంలో ఏం ఆగను, అడగాలనుకున్నాయి బరాబర్ అడుగుతా.